రోజు కోదాడకు వచ్చానండి. వీరు 15 డేస్ క్రితం నా అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో బిల్డింగ్ ప్లాన్ నాకు ఆన్లైన్లో కరెక్షన్ పంపించేస్తే నేను దాన్ని కరెక్షన్ చేసి పంపాను. అయినా వాళ్ళకు కొద్దిగా డౌట్ వచ్చిందని చెప్పేసి తీసుకొచ్చారు. వీళ్ళకి ఎక్కడ డౌట్ వచ్చింది అంటే సంపు పొజిషన్లో డౌట్ వచ్చింది స్వామి. మీరు ఇక్కడ చూస్తున్నప్పుడు ఇది నార్త్ అండి, ఇది నార్త్ రోడ్డు. ఇక్కడ వీరికి వచ్చినప్పుడు ఇక్కడ సంపిచ్చారు. సారీ, ఇక్కడ అక్కడ బోర్ వచ్చింది. బోర్ తర్వాత సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేసారనమాట. సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ మిడిల్లో వచ్చింది. అంటే ఈ పార్కింగ్ ఏరియాకు ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్ మిడిల్లో వచ్చింది. ఈ సెప్టిక్ ట్యాంక్ ఉండొచ్చా ఉండరాదా అంటే దాన్ని చెప్పడం కోసం వచ్చాను. వాస్తవానికి అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు సిటీ లాంటి ప్రాంతాల్లో అవకాశం లేదండి, ఇవన్నీ కూడా మనకు ఎదురుగా కవర్ అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అవకాశం ఉంది. వీరు ఏం చేశారంటే పార్కింగ్ ప్లేస్ ఇంత ఉంది, ఇక్కడ ఇచ్చేసరికి ఈ గేట్ అక్కడ పెట్టామనుకోండి, అక్కడ నార్త్ గేట్ పెడితే గేట్లో ఈ సెప్టిక్ ట్యాంక్ పడుతుంది అనమాట. అందుకని వీరికి ఏం చెప్పానంటే ఈ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేయకుండా ఏం చేయాలి అంటే ఇది కాంపౌండ్ అండి, వారికి నార్త్ ఈస్ట్ కాంపౌండ్ అనమాట. ఈస్ట్ కాంపౌండ్లో ఏం చెప్పాను అంటే వారికి ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు మిడిల్లో చూసుకొని, ఇగో ఇక్కడ మిడిల్లో వస్తుందండి, ఇక్కడ పెట్టాను, ఇది మిడిల్, ఇక్కడ మిడిల్లో వస్తుంది. ఈ మిడిల్లో నుంచి సెప్టిక్ ట్యాంక్ని ఇటువైపు లాక్కోరమ్మంటున్నాను. ఇటువైపు తీసుకొచ్చేసి ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను మళ్ళీ, ఎందుకంటే ఇది 10 డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది కాబట్టి దీన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని, జనరల్గా అయితే రెండు భాగాలు, కానీ ఇటువైపు తిరిగింది కాబట్టి మూడు భాగాలు చేసి ఇక్కడ పెట్టి ఇక్కడికక్కడికి మార్కింగ్ ఇచ్చాను. ఈ రెండింటి మధ్య మార్క్ ఇచ్చేసి ఈ రెండింటి మధ్యనే సెప్టిక్ ట్యాంక్ వేసుకోమని చెప్తున్నాను. ఎప్పుడైతే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తారో అంటే ఆ కాంపౌండ్ నుంచి 1 ఫీట్ కానీ 6 ఇంచులు గ్యాప్ వదిలితే సరిపోతుందండి. సెప్టిక్ ట్యాంక్ ఎప్పుడైతే ఇక్కడ వేస్తామో దీని పక్కన గేట్ అనమాట. అక్కడ చూడండి, ఇప్పుడు ఈ యొక్క 5-6 ఫీట్లు వదిలిన తర్వాత గేట్ వస్తుంది, ఆ బోర్ పక్కన పిల్లర్ వస్తుంది, పిల్లర్ పక్కన గేట్ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ బోర్ పక్కన పిల్లర్ వచ్చి ఆ పక్కన గోడ వస్తుంది కాబట్టి ఆ గోడలోనే ఈ సెప్టిక్ ట్యాంక్ ఉండిపోతుంది. ఇప్పుడు వచ్చిన కండిషన్ ఏంటి చూడండి, ఇదంతా కూడా అక్కడ గేట్ ఎటువైపు పెట్టినా ఆ మేడం గారు అడిగారు ఏంటంటే గేట్ అటు పెడదాం, అటు పెట్టినా క్రాస్ అవుతుంది, గేట్ ఇటు పెట్టినా క్రాస్ అవుతుంది. సో ఇలా చేయడానికి వీల్లేదు, అంటే సెప్టిక్ ట్యాంక్ అవకాశం ఉంది కాబట్టి. సో అవకాశం లేనప్పుడు ప్లేసే లేదనుకోండి, సరే అలాగే కాంప్రమైజ్ అయిపోయి నడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ప్లేస్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇటువైపు తీసుకొని రావాలి. ఎప్పుడైతే ఇటు వేస్తామో సెప్టిక్ ట్యాంక్ ఇటువైపు వస్తుంది. అంటే మన డోర్లో కానీ మన గేట్లో కానీ సెప్టిక్ ట్యాంక్ పడకుండా ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.